ఈ రాష్ట్రంలో ఇచ్చినటువంటి పెన్షన్లు కానీ, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందినటువంటి విధానాలు కానీ, ఇప్పుడున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం అభివృద్ధి చెందలేదు, చెందలేదు, చెందలేదు.
మన కొడుకు లోటు తీసేవాడు ఒక్కడే చంద్రబాబు.
తుఫానికి ఐదు వేలు ఇచ్చావు నాకు. నాకు అన్ని బాధలైనా నా మనడాలు బాగోపోతే యాభై వేలు ఇచ్చావు. దేవుడు నాటాడు మాకు. నెలలకి మాకు అన్నం పెడతాను దేవుడివి మాకు.
నాయుడు గారికి నాకు వికలాంగులకి పెన్షన్ పెంచినందుకు అలానే పుల్లారావు గారికి మీ అందరికీ నాకు కృతజ్ఞతలు.
ఇంతకాలం బట్టి కూడు లేక గుడ్డ లేక అనమకిచ్చినాం, డబ్బులు లేక పది రూపాయలు లేక ఈనాడు మా మాకు దయ కలుపుతున్నాం, మా కమ్మడు ముద్ద తింటున్నాం, కమ్మడు కూడు తింటున్నాం, హాయిగా పడుకుంటున్నాం.
మీ రెట్లు బిడ్డతోటి మేము పైకి రాగలుగుతున్నాం. మా బిడ్డలు మమ్మల్ని చూడలేదు, మమ్మల్ని ఏమి చూడలేదు, మేము పడుతున్నాం. మీ రెట్లు అనుకూలంగా మా కడుపు నింపుకొని మేము బతుకుతున్నాం.
వెయ్యి రూపాయలు ఇస్తాము, ఇప్పుడు రెండు వేల రూపాయలు చేస్తున్నారు. ఈ రోజు ఇంకా ఈ రోజు మాత్రం మూడు వేలు ఇస్తా ఉన్నారు. కానీ ఆయన చాలా గొప్ప మనిషి.
మంచి పనులు చేస్తాం ఆయన, మంచి పనులు చేస్తాం. నా కోసం అని కాదు, ప్రజలు అందరూ సంతోషిస్తున్నారు. ఊర్లన్నీ బాగుపడ్డాయి ఆయన. నాకు చాలా సంతోషంగా ఉంది.
చంద్రబాబు నాయుడు మా దేవుడు, పింఛను ఇస్తాడు.
ఇంకొక పార్టీ వస్తుంది, మీకు మూడు వేల పింఛను వస్తే మారిపోతారా? ఒకసారి చేస్తండి అందరూ మారిపోతారా? నేనేమో మారినమ్మా, లక్ష రూపాయలు ఇస్తారంటే మాకు నేను నేను ముఖ్యమంత్రికి నా ఓటు వేసేది.
ఇప్పుడు మీరు సీఎం అయినాకలా నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారు, ఎంతో కష్టం తీరింది. ఇప్పుడు మాకు దేవుని మాకు ఇప్పుడు రెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. మేము చాలా కష్టాల్లో ఉండే మనిషి చాలా నాకు ఆదుకుంటా ఉన్నారు. మీరే గెలియాలి, ఇప్పుడు మీరే రావాల.
బాబు ఆయన చీటి చల్లగా రావాలి, ఇప్పుడు కూడా ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. ఆయన చీటి కంపల్సరిగా వచ్చేస్తుంది ఈ చుట్టూ కూడా.
సీఎం అంటే మనసులో ఉన్న దేవుడు, ఆ దేవుడి కోసం చెప్పుకున్నా సరిపోదు. కొడుకు ఇవ్వలేని కూతురు ఇవ్వలేని ఒక రూపాయి సీఎం వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు చేశారు. అతను మించిన దేవుడే మాకు లేడు. చచ్చిపోయిన వరకు అతను రుణపడి మేము ఉంటాం.
చంద్రబాబు వచ్చేది ప్రభుత్వం.
నాకు చంద్రబాబు నాయుడే చూస్తా ఉండేది, నన్ను ఎవరూ చూడలేదు. నా తండ్రి అయ్యప్ప.
అప్పుడు ఒక కొడుకు, పెద్ద కొడుకు కట్ల, తండ్రి కట్ల అందరూ ఓటేయాలి లైఫ్కి.
నమ్మప్ప చంద్రబాబు సాకాన.
జై చంద్రబాబు నాయుడు గారికి
జై చంద్రబాబు నాయుడుకి. ముసలోళ్ళకు ముద్దు బిడ్డ
చంద్రబాబు నాయుడుకే. చంద్రబాబు నాయుడు పెద్ద కొడుకు లాంటి.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు పెన్షన్ పెంచే పెట్టారు, చాలా సంతోషంగా ఉందండి మాకు.
చంద్రబాబు నాయుడుకి కృతజ్ఞతలు.
చంద్రబాబు నాయుడుకే ఓటు, మా ఓటంతా ఎవరికి వేసేలే.
జై చంద్రబాబు.
మీరు బాగుంటేనే బాబు చల్లగా ఉంటావు. జై చంద్రబాబు నాయుడు.
నువ్వే గెలవాలా, గెలుస్తావు తండ్రి, నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది. ఎంతమంది ఎన్ని చెప్పినా నీకే ఓటు.